ప్రతి ఒక్కరు చేసే పొరపాటు ఏంటంటే ఇది డౌన్ చేస్తూ ఉంటారు. ఈ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ చెస్ట్ పాయింట్ ఉంటుంది కదా, డాట్స్ వేస్తాం కదా, ఇది అనేది డౌన్ చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఫ్రంట్ భాగాల్లో లూజ్ వచ్చేస్తుంది. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఫ్రంట్ భాగాల్లో లూజ్ వచ్చేస్తుంది. ప్లస్ అలాగే హెవీ చెస్ట్ హెవీ బాడీ ఉండి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఇది డౌన్ చేసుకుంటా పోతే ముందు భాగాల్లో అనేది లూజ్ వచ్చి భుజాలు జారిపోవడం, అసలు వాళ్ళకి బ్లౌజ్ అనేది సెట్ కాకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మార్పు ఎక్కడ జరగాలంటే ఇదిగోండి ఇక్కడ జరగాల మార్పు అని. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇప్పుడైతే ఒకటి అర్జెంట్ జాకెట్ వచ్చిందండి. ఇప్పుడే కట్ చేసి ఇప్పుడే కుట్టేయాలి ఇది. అయితే ఇంత అర్జెంటులో కూడా మీకు వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే ఒకసారి బ్లౌజ్ సైజ్ చూడండి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా. అయితే ఈ పెద్ద సైజు బ్లౌజ్కి తగ్గట్టు చెస్ట్ అయితే ఉండదు, అంటే చెస్ట్ తక్కువ బాడీ సైజ్ ఎక్కువ అనమాట. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో పోస్ట్ చేస్తే రెండు లక్షల అరవై వేల వ్యూస్ అనేది ఈ రోజు కూడా కంటిన్యూ అవుతానే ఉందండి వీడియో. అది ఈ బ్లౌజ్ కటింగే. ఇప్పుడు ఇదే బ్లౌజ్తో ఆధారంగా ఇంకొక బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నాను. హ్యాండ్స్కి పఫ్ ఎలా పెట్టుకోవాలి అక్క అని చాలా మంది అడుగుతూ ఉన్నారండి. ఆ హ్యాండ్ పఫ్ పెట్టాలంటే మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎంత తీసుకోవాలి, అలాగే ఎల్బో హ్యాండ్స్, ఈ కొలతలు అనేవి క్లియర్గా మీకు అనేది చెప్తానండి. అయితే ఈ పెద్ద సైజులో చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఎలా కటింగ్ అనేది తీసుకోవాలి, ఎందుకంటే బాడీ ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువగా ఉంటే ఫ్రంట్ భాగాల్లో ఎంత బాగా కుట్టినా కూడా లూజ్ వస్తుంది అక్క అని చెప్పి అంటా ఉన్నారండి. ఆ లూజ్ రాకుండా బాడీ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూసేయండి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎంత బాగా కటింగ్ చెప్పినా కానీ మీరు లైక్స్ అనేది ఇస్తలేరు. మీరు లైక్స్ ఇస్తేనే ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అయిద్దండి. మీలాగా ఇంకొంతమంది టైలరింగ్ నేర్చుకోవడానికి అవకాశం ఉండిద్ది. లైక్ అడిగేది అందుకేనండి. లైక్ ఇచ్చేసి వీడియోలోకి వచ్చేసేయండి, ఓకేనా? ఇప్పుడైతే ఇదిగోండి, ఇది ఒరిజినల్ క్లాత్, ఇది లైనింగ్ పీసు. ఫస్ట్ ఎప్పుడైనా కానీ మనం బ్లౌజ్ కట్ చేసుకోవాలంటే ఫస్ట్ బ్లౌజ్ పొడుగు కొలుచుకోవాలండి. ఈ షోల్డర్ దగ్గర నుంచి నడుము డాట్ వరకు ఈ విధంగా టేప్ పెట్టి అయితే కొలుచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పదహారున్నర ఇంచులు అయితే వచ్చింది. నేను పదహారున్నర వస్తే పదిహేడు తీసుకోవాలి కదా, కానీ పదహారే తీసుకుంటున్నానండి. పదిహేను ఇంచు పదిహేడు ఇంచులు తీసుకుంటే అంగి అంటే సొక్క తొడుక్కున్నట్టు ఉండిద్ది అనమాట జాకెట్. మరి అదేందక్క హాఫ్ ఇంచు తగ్గదా అంటే ఈ బ్లౌజ్ అనేది కొంచెం వేసుకోంగ వేసుకోంగ సాగినట్లు అయ్యింది, అది క్లియర్గా తెలుస్తుందండి. అందుకని నేను పదహారున్నరే తీసుకున్నాను. ఇది బ్లౌజ్ పొడుగు, ఓకేనా?
పదహారున్నర లాస్ట్ ఎండింగ్ తీసుకోండి, పదిహేడు ఇంచులు తీసుకోమాకండి. అంత హైట్ ఉన్న వాళ్ళకి కూడా బ్లౌజ్ అనేది మడతలు పడిపోయి ముడతలు వచ్చేస్తుందండి. ఇదండి నడుము size thirty seven thirty seven వచ్చిందండి. వన్ ఇంచ్ కలుపుకొని థర్టీ ఎయిట్ అయితే నడుము సైజు తీసుకుందాము. ఈ థర్టీ ఎయిట్ని నాలుగు భాగాలు చేసుకోవాలి. నాలుగో భాగం వచ్చి తొమ్మిదిన్నర ఇంచులండి. ఈ తొమ్మిదిన్నరని ఇక్కడ మార్క్ చేసేసుకుందాము. మూడు ఇంచుల ఎక్కువ మార్క్ చేసుకుందామండి. ఇక్కడ ఖర్చులు, ఎక్స్ట్రా ఖర్చుల కోసం, నడుము దగ్గర వేసే డాట్ కోసం. పోతే చంక పొడుగు ఇదిగోండి, ఇక్కడ మనము పావించి ఎడ తీసుకోలేదు కదండి కుట్టికి. పదహారున్నర అంటే పదహారున్నర తీసేసుకున్నాము. ఇక్కడ పా ఇక్కడ కుట్టుకేం వదిలేయకుండా డైరెక్ట్ సంక పొడుగు ఇలా పెట్టేసి ఇదిగోండి మార్క్ చేసేసుకుందాం. ఎందుకంటే ఎగ్జాక్ట్ బ్లౌజ్ పొడుగు తీసుకున్నాం, ఖర్చులకు తీసుకోలేదు కదా, అందుకని చంక పొడుగు కూడా ఎగ్జాక్ట్గా తీసుకున్నాము, ఖర్చులకి ఏం తీయలేదండి. ఇదిగోండి నెక్ వచ్చేసి రెండున్నర, షోల్డర్ వచ్చేసి మూడు. ఓకేనా, సరిపోతుంది. నెక్ రెండున్నర, షోల్డర్ మూడు అండి. చంక వైపు ముందు స్క్వేర్ షేప్ తీసుకొని ఒకటి పావించులు చంక రౌండ్ కోసం మార్క్ చేసుకొని చక్కగా ఈ విధంగా రౌండ్ అనేది తీసేద్దాం. ఓకేనా, ఫైనల్గా నెక్ డీప్ మార్క్ చేసుకుందామండి. ఈ నెక్ డీపు ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇక్కడ కూడా నేను కుట్టుకు వదిలేయట్లా, మీరు గమనించండి. ఎత్తుకు వదిలేయట్లేదంటే ఈ బ్లౌజ్ పొడుగు ఎగ్జాక్ట్ పదహారున్నర వస్తే పదహారున్నరే తీసుకున్నాను నేను. ఎక్స్ట్రా ఖర్చుకు తీసుకోలేదు కాబట్టి నేను బ్లౌజ్లో కూడా తీయట్లేదండి. ఇదిగోండి ఎగ్జాక్ట్ ఎంత ఉందో అంతే మార్క్ చేస్తున్నాను. పైన రెండున్నర నెక్ కోసం మార్క్ చేశాను కదా, ఇక్కడ కూడా రెండున్నర నెక్ కోసం మార్క్ చేస్తున్నాను. ముందు ఇది స్క్వేర్ షేప్ తీసుకుందామండి. ఇదిగోండి ఎగ్జాక్ట్ తీసుకున్నాను కదా, ఇప్పుడు నెక్ డీప్ తీసుకుందాము, అంటే నెక్ రౌండ్. ఇదిగోండి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. మార్కింగ్ చేసినాక డైరెక్ట్ మాత్రం కట్ చేయమాకండి. నెక్కు సంక ఖచ్చితంగా కొలుచుకోవాలి. షోల్డర్ దగ్గర పావించి కుట్టుకు వదిలేసి అక్కడి నుంచి ఇదిగోండి ఈ విధంగా కొలుచుకోవాలి. ఓకేనా, ఇదిగోండి కొంచెం ఎక్కువ ఉంది, ఏం కాదండి, మనకి ఖర్చులు ఉంటుంది అనమాట. ఎక్స్ట్రా క్లాత్ గబక్కన టైట్ అయినా కుట్టు కోసం విప్పుకోవడానికి ఉండిద్ది. ఇదిగోండి నెక్కు నెక్కు కూడా కొలిసేసుకున్నాము. ఆల్రెడీ ఇక్కడ పావించి కుట్టుకు వదిలేసాను కదండి. ఏడు నుంచి కొలుచుకుందాం.
ఇదిగోండి, ఇంత బయటకు వస్తే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ తీసేసుకుందామండి ఫస్ట్, ఎందుకంటే షోల్డర్ మీద పఫ్ కదా. ఇప్పుడు ఈ హ్యాండ్ వచ్చేసి ఒక ఏడు ఇంచులు ఉందండి. మనం కట్ చేయాల్సింది హ్యాండ్ ఎల్బో హ్యాండ్, షోల్డర్ మీద పఫ్. హ్యాండ్కి కొలత తీసుకున్నాను, పది ఇంచుల పొడుగు ఉందండి హ్యాండ్. ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి కుట్టు కోసం, సంక జాయింట్ కోసం పదిన్నరకు ఒక మార్క్ వేసుకుంటున్నాను. ఇదే పదిన్నర ఈ చివరి కూడా మార్క్ చేస్తున్నానండి. ఇందులో నుంచి హ్యాండ్ డౌన్కి మూడు ఇంచులకు మార్క్ వేశాను. హ్యాండ్ షేప్ అయితే తీసేసుకుందాం. ఫస్ట్ ఈ విధంగా హ్యాండ్ షేప్ తీసుకొని ఆ తర్వాత షోల్డర్ మీద పఫ్ అనుకున్నాం కదా, ఈ మార్కు దగ్గర నుంచి రెండించులు పైకి మార్క్ చేయండి. మళ్ళీ ఈ మార్కు దగ్గర నుంచి ఈ విధంగా రెండించులు మార్క్ చేయండి. ఇది ఒక బాక్స్ టైపు తయారు చేసుకోండి. తయారు చేసుకున్నాక ఈ కార్నర్లో హాఫ్ ఇంచు, ఈ కార్నర్లో హాఫ్ ఇంచుకు ఒక మార్కు పెట్టుకోండి. ఇలా అయితే మీకు సింపుల్ అయిద్ది హ్యాండ్ కటింగ్. ఓకేనా? ఈ హ్యాండ్ ఈ మార్కులు రెండు కలుపుకుంటూ చూడండి నేను ఎలా కలుపుతున్నాను. ఈ మార్కులు రెండు కలుపుకుంటూ ఈ విధంగా షేప్ అనేది ఇచ్చేసేయండి. ఓకేనా? ఇది నార్మల్ హ్యాండ్, ఇది పఫ్ హ్యాండ్.
మమ్మీ ఆ రూమ్లో బాగుంటుంది.
కట్ చేసేసుకుందాము.
మమ్మీ ఆ రూమ్లో.
పఫ్ఫుకి రెండే తీసుకోవచ్చా అక్క?
మూడు కూడా తీసుకోవచ్చు, బాగా లేస్తుంది పఫ్.
ఒక నాలుగైదు వచ్చేటట్టు చూడు అన్నా.
నాలుగు ఐదు కాదు హైట్ నేను అంటుంది.
అయితే
ఇప్పుడు మనం పఫ్ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా పెట్టుకోవాలంటే ఆల్రెడీ పది ఇంచులకు మార్కు వేసాం కదా, ఈ మార్కు స్ట్రైట్గా ఒక లైన్ కొట్టుకోండి. ఇక్కడ వరకు పఫ్ పెట్టాలి. ఈ పది ఇంచులకు స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని ఈడ ఇట్లా కత్తెరతో ఘాటు పెట్టేసుకొని ఇదంతా పఫ్ పెట్టుకోవాలండి. ఇంక ఈ ఈ ఘాటు నుంచి ఇటు పెట్టమాకండి. ఓకేనా? అలాగే హ్యాండ్ లోతు కూడా ఏం తీయాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా పఫ్ హ్యాండ్ పెట్టిన వాళ్ళకి, అందులో పెద్ద సైజు వాళ్ళకి చంకకి అతుకులు అనేది పడతాయి. ఆ చంక అతుకుల కోసం ఇదిగోండి ఇక్కడే మనం హ్యాండ్ తీసిన కాడ ఈ విధంగా క్లాత్ అనేది సెట్ చేసుకోండి. ఓకేనా? పోతే మనకి ఇంకా షేప్ పట్టి ఫ్రంట్ భాగం కట్ చేసుకోవాలి. పెద్ద సైజు వాళ్ళు పఫ్ హ్యాండ్ అడిగితే మీటర్ పావు లైనింగ్ తెచ్చుకోమనండి. మీటర్ లైనింగ్లో ఇదిగోండి ఇట్లా అతుకులు అవుతాయి అన్నమాట. ఓకేనా? ఇదిగోండి ఫ్రంట్ భాగం కోసం క్రాస్ ఈ విధంగా క్రాస్లో కట్ చేసుకోవాల్సి ఉండిద్ది. ఇలా ఒక రెండు పావు ఇంచులకి మలిచేసుకొని ఇదిగో చూడండి ఎక్కడ అడ్జస్ట్ అయితే అక్కడ వేసేయాల. ఓకేనా? అది కూడా క్రాస్లో మాత్రమే.
ఇది ఎంత ఎంత పైకి లాగితేనేమో నెక్కుకు ప్రాబ్లం.
హ్మ్.
ఈ చివరికి అతికేద్దామండి, ఎందుకంటే మళ్ళీ నెక్కు తీయటానికి రాదు కదా. రెండు పావు ఇంచులకి మలిచేసుకొని రెండు పావు ఇంచులు మలిస్తే ఎలా సరిపోతుంది అక్క అంటే ఇక్కడ హాఫ్ ఇంచు కుట్టుకు వదిలేసి ఇక్కడ పావు ఇంచుకి కుట్టుకు వదిలేసి ఇదిగోండి ఫ్రంట్ భాగం అనేది కొలుచుకోవాలి. షేప్ బెల్ట్ పై కుట్టు, సంక కింద కుట్టు ఈ విధంగా పెట్టి చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకున్నప్పుడు సరిపోకపోతే కొంచెం ఇది కిందకనేది మలుచుకోవాలండి. ఇలా మలుచుకొని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు సరిపోయిద్ది. ఓకేనా? ఈ విధంగా చెక్ చేసుకొని చక్కగా ఈ భాగం ఎలా ఉందో అదేవిధంగా మార్కు అనేది వేసుకోవాలి. వెనక పార్ట్ ఎలా ఉందో అదేవిధంగా షోల్డర్ దగ్గర నుంచి చంక వైపు ఈ సైడు ఇక్కడ అతుకు పడిద్దండి. ఇంకా ఇక్కడ పోతే ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ ఉక్సులు పట్టి వైపు ఒకసారి ఈ విధంగా బ్లౌజ్ అనేది ఈ విధంగా పెట్టేసి టేప్ తోటి కొలుచుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కొలుచుకున్నప్పుడు ఇదిగో ఈ ఈ నెక్ అనేది ఆరున్నరలో ఉందో చూడండి, కరెక్ట్గా ఆరున్నరలో ఉంది. మనం ఆరు ఇంచులు తీసుకుందాం, హాఫ్ ఇంచు తగ్గించి తీసుకుందాం. ఇదిగోండి ఆరు ఇంచులకి ఒక మార్కు వేశాను. ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలా ఫ్రెండ్స్. ఇదిగోండి ఆరు ఇంచులు ఎడగ తీసాం కదా, ఇది ఒక బాక్స్ షేప్ లాగా మార్క్ చేసుకొని హాఫ్ ఇంచు ఈ కార్నర్లో హాఫ్ ఇంచు మార్క్ పెట్టేసి చక్కగా హాఫ్ ఇంచు కలిసేటట్టు రౌండ్ తీయాలి. ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చింది కదండి, అడ్జస్ట్ చేయాలి అది కూడా. ఇప్పుడు ఈ వెనక పార్ట్ అనేది పక్కకు పెట్టేద్దాము. పక్కకు పెట్టేసి ఈ చంక వైపు మార్కింగ్ కూడా ఒకసారి కలిపేద్దామండి నీట్గా. కలిపేసి ఒక పావించి మాత్రం లోతు తీసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా పోతే ఈ నెక్ తీసాం కదండి ఆరించులలో, ఒక్కసారి పావించి ఎడ కుట్టుకు వదిలేసి పావించు కుట్టుకు వదిలేసి ఇదిగోండి ఫ్రెండ్స్ ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇదిగోండి జస్ట్ ఈ హుక్స్ అనేది కొంచెం బయటకు వస్తే సరిపోయిద్ది. ఇది ఇలానే ఈ లైన్ ఇలానే పెట్టేసుకొని ఈ నాలుగో హుక్స్ కాడికి ఒక మార్కు వేయండి, పావించి కుట్టుకు వేయండి మార్కు. ఓకేనా? ఇప్పుడు బ్లౌజు ఎంత పెద్దగా ఉన్నా సరే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ క్రాస్ లైన్ అనేది తగ్గిద్దండి. మీరు గమనించండి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏమైందంటే ప్రతి ప్రతి ఒక్కరు చేసే పొరపాటు ఏంటంటే ఇది డౌన్ చేస్తూ ఉంటారు.
ఈ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ చెస్ట్ పాయింట్ ఉంటుంది కదా, డాట్స్ వేస్తాం కదా, ఇది అనేది డౌన్ చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఫ్రంట్ భాగాల్లో లూజ్ వచ్చేస్తుంది. ప్లస్ అలాగే హెవీ చెస్ట్ హెవీ బాడీ ఉండి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఇది డౌన్ చేసుకుంటూ పోతే ముందు భాగాల్లో అనేది లూజ్ వచ్చి భుజాలు జారిపోవడం, అసలు వాళ్ళకి బ్లౌజ్ అనేది సెట్ కాకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మార్పు ఎక్కడ జరగాలంటే ఇదిగోండి ఇక్కడ జరగాల మార్పు అనేది. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ పాయింట్ అనేది ఒకటిన్నర రెండు ఇంతే. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి, బాడీ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ పాయింట్ చూసారా మూడించులు పైకి పోయింది. ఇక్కడ కవర్ చేసుకుంటే మనకి ఇది ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఈ తెలుసుకోండి. ఈ పాయింట్లు డౌన్ చేసుకోవటం కాదండి, ఈ వెడల్పులో ఎట్ట మనకు చెస్ట్కి కావాల్సిన లూజ్ వచ్చేస్తుంది. కానీ చెస్ట్ భాగంలో లూజ్ రాకుండా భుజాలు అనేది జారిపోకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదరాలంటే ఈ ఫిట్టింగ్ రావాలి. ఎందుకంటే మనకు చెస్ట్ పాయింట్ ఇక్కడ ఉంటుంది. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ ఫిట్టింగ్ రావాలి కదా, అదే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ క్లాత్ అనేది ఎక్కువ కావాలి కాబట్టి ఇది డౌన్ చేస్తాం. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ పాయింట్ అనేది పైకి తీసుకుంటాం. మీరు ఈ మార్పులు అనేది చేసుకోండి. ఓకేనా? ఇక్కడి నుంచి డౌన్ చేద్దాం, చేసేద్దాం. ఇక్కడ ఖచ్చితంగా అతుకు పడుతుంది. ఆ అతుకు ఎలా వేసుకోవాలో కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఓకేనా? కటింగ్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రంట్ భాగం కూడా కట్ చేసేసాం కదా. ఇక్కడ అతుకు అనేది ఎప్పుడు కానీ ముందు భాగం క్రాస్ కటింగ్ చేసామని ఇక్కడ వేసే అతుకు మాత్రం క్రాస్ వేయకండి, స్ట్రైట్ ముక్క మాత్రమే వేయాలి. ఇక్కడ చాలా మందికి ఇదే డౌట్, జాకెట్కి అతుకు జాకెట్కి అతుకులు వేయాలంటే తనకు కూడా అదే డౌట్ అంటండి.
నాకు
జాకెట్కి అతుకు వేయాల్సి వచ్చినప్పుడు ముందు భాగం క్రాస్ తీసాం కదా, మరి స్ట్రైట్ ముక్క వేస్తే ఎలా కలుస్తుంది?
హ్మ్.
క్రాస్ ముక్కే వేయాలి కదా. కానీ స్ట్రైట్ ముక్క మాత్రమే వేయాలి. అది ఎందుకు వేయాలనేది ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఇదిగోండి ఇది స్ట్రైట్ ముక్కే కదా, చూడండి. స్ట్రైట్ ముక్కకి క్రాస్ ముక్కకి తేడా ఏంటంటే స్ట్రైట్ ముక్క పట్టుకొని ఇగ్గితే సాగదు, అదే క్రాస్ ముక్క అనుకోండి, ఇప్పుడు ఇది ఇదే స్ట్రైట్ కదా, లాగాను సాగల, కొంచెం క్రాస్లో పట్టండి సాగిద్ది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ముక్క మీద చూపిస్తున్నాను చూడండి, ఇది స్ట్రైట్ ముక్క. ఈ ముక్కని ఈ విధంగా అతికేస్తాం. అతికేసినప్పుడు ఇలా తిప్పుతాం.
ఓకేనా? ఇలా తిప్పుతాం. ఇప్పుడు మనం వేసింది ఇక్కడ స్ట్రైటు, కానీ ఇక్కడ లాగి చూడండి
హ్మ్.
క్రాస్ వచ్చిందా?
హ్మ్.
అంటే మనం ఈ లెవెల్లో స్ట్రైట్ ముక్క వేసాం, ఒక ముందు భాగం క్రాస్ ఉంటుంది, దీనికి అతికి వేయాల్సి వచ్చింది. ఒక స్ట్రైట్ ముక్క తీసుకొని స్ట్రైట్గా అతికి వేసాం. ఇది ఇటుకు తిప్పుకొని మనం బ్లౌజ్ పొజిషన్లో ఇది అనేది చూస్తే ఇది క్రాసే వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఓకేనా? అట్లానే వేయటమే ఇట్లా క్రాసులో వేయకండి. ఇట్లా క్రాసులో వేసామనుకోండి ఇది స్ట్రైట్ అయిపోతుంది, అప్పుడు బ్లౌజ్ కుదరదు. స్ట్రైట్ ముక్క మాత్రమే వేసుకోండి. ఈ విధంగా వస్తుంది ఇది. ఓకేనా? ఫ్రంట్ భాగం కూడా అతుకులుకి క్లాత్ తీసేసుకున్నాను. ఫైనల్గా షేప్ పట్టీలు తీసుకుందామండి. ఇందులో నేను నడుం పట్టీలు అయితే తీయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నడుం పట్టీలు తీస్తే షేప్ పట్టీ రాదు. షేప్ చి నడుం పట్టీకి ఏదన్నా చూసి అడ్జస్ట్ చేసేస్తాను. ఈ షేప్ పట్టీకి వచ్చేసి ఇదిగోండి ఖర్చులతో సహా కుట్టి ఎడుకుంది కదా, ఎక్స్ట్రా ఖర్చు ఎడుకుంది కదా, ఇది కొద్దిగా ఉంది కదా ఖర్చు, ఇంకొంచెం తీసుకుందాం. ఓకేనా? పోతే ఈ నడుం సైడు షేప్ బెల్ట్ హైటు ఇక్కడ వరకు ఉంది, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. అలాగే ఉక్సులు పట్టీ వైపు షేప్ బెల్ట్ హైట్ ఇక్కడ వరకు ఉంది, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇది చక్కగా క్రాస్ అనేది ఇలా తీసేసుకోవాలి. ఇదిగోండి ఒక షేప్ పట్టీ మాత్రమే వచ్చింది. ఇది వచ్చేసి ఉక్సులు కాజాల పట్టీకి యూజ్ చేసుకోవచ్చు నెక్ పీసు, లేదంటే పైన క్లాత్ కూడా వేసుకోవచ్చు అండి, ఒరిజినల్ క్లాత్. మనకు మిగిలింది ఇది మీటర్ లైనింగ్లో. అందుకు పెద్ద సైజు వాళ్ళు ఎవరన్నా పఫ్ హ్యాండ్స్ అడిగితే, షోల్డర్ మీద పఫ్ కావచ్చు, ఎల్బో హ్యాండ్స్ కావచ్చు అడిగితే ఒక పావు మీటర్ ఎక్కువ తెచ్చుకోమని చెప్పండి. ఓకేనా? అప్పుడు మీకు ఇబ్బంది ఉండదు, బ్లౌజ్ వాళ్ళకు కూడా చక్కగా కుదురుతుంది. మొత్తానికి కటింగ్ అయితే కంప్లీట్ అయిందండి. నడుముకైతే వేరే పీస్ వేస్తాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసుకుందాం. క్లాత్ కట్ చేసుకునేటప్పుడు అతుకులు పడినా సరే హ్యాండ్స్కి వన్ వైపే తీసుకోండి చేతులు. అతుకులు పడుతున్నాయి కదా అని చెప్పి ఇదిగోండి ఇటు రెండు రెండు చేతులు పెట్టి తీసుకున్నాం అనుకోండి, మన ఎల్బో హ్యాండ్స్ కాబట్టి ఆల్మోస్ట్ ఎడదాకా కటింగ్ వెళ్ళిపోద్ది, వెనక పాటు ముందు పాటు రావు. ఓకేనా? అతుకులు పడినా మంచిదే, ఒకవైపే హ్యాండ్స్ తీసుకోండి, సంక అతుకులు వేసుకోండి. మనకి బ్లౌజ్ అంతా క్లాత్ అనేది సరిపోవాలి కాబట్టి ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది కదా, లైనింగ్ వేసాము, మెయిన్ క్లాత్ ఎలా ఈ షేప్ తీయద్దు, స్ట్రైట్గా తీసేయండి. ఎందుకంటే ఈ షేప్ కుట్టుకున్నాక ఇది కట్ చేస్తాం కదా, ఇది తీసే అతుకులు పెట్టుకోవచ్చు అటు ఇటు. మళ్ళీ అతుకు కోసం వేరే క్లాత్ ఎత్తుక్కోకుండా దీన్ని దీనికి అడ్జస్ట్ చేయొచ్చు. ఓకేనా? పోతే ఇంకోవైపు బార్డర్ ఉంది కదండి, ఇది నీట్గా వెనక పార్ట్కి వేసేద్దాం. ఎందుకంటే సింపుల్గా అందంగా మంచిగా వచ్చింది కదా కడ్డీ బార్డర్ సింపుల్గా. ఇది నడుము వైపు వచ్చేటట్టు వేసేద్దాం. ఎప్పుడైనా లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ కాస్త ఎక్కువ కట్ చేసుకోండి, అక్కడికక్కడికి మాత్రం కటింగ్ చేసుకోకండి, కుట్టేటప్పుడు ఇబ్బంది అయ్యిద్ది. నీట్గా కుట్టుకోవాలంటే లైనింగ్ కంటే కూడా కాస్త ఎక్కువ క్లాత్ అనేది తీసుకోండి. ఇదిగోండి ముందు పార్ట్, ముందు పార్ట్ వెనక లేయర్ కూడా సమానంగా ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకోకుండా కట్ చేస్తే వెనక పార్ట్కి అంటే ఒక పార్ట్కి లైనింగ్ సరి మెయిన్ క్లాత్ సరిపోయిద్ది, ఇంకో పార్ట్కి సరిపోదు. అలా కాకుండా ముందే రెండు సమానంగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇదిగోండి చూసారా, ఇట్లా తీసుకోవటం వల్ల మన హ్యాండ్ ఒక్కదానికి ఆ సంకతుకులు పడతాయి అన్నమాట, మిగిలిన పార్ట్లన్నీ బాగా వస్తాయి. అలా కాకుండా రెండు సైడ్లు బార్డర్ ఇచ్చాడు కదా అనేసి ఒకవైపే తీసామనుకోండి, ఇంకా మనకి బాడీ పార్ట్లు రావడం కష్టం. పోతే ఫైనల్లీ షేప్ పట్టి ఇంక ఈ క్లాత్లో ఈ క్లాత్లో అడ్జస్ట్ చేయాలన్నమాట. ఇంకెందుకంటే మిగిలిన క్లాత్ ఇదే కాబట్టి దీంట్లో కూడా ఒక్కొక్క షేప్ పట్టి వస్తుందండి అతుకులు వేసుకుంటా కుడితే. పోతే ఈ బ్లౌజ్కి వచ్చేసి పైపింగ్, గోల్డ్ కలర్ పైపింగ్ అడిగారు, ఆ పైపింగ్ వేసేసి కుట్టేస్తే సరిపోయిద్ది. ఎలాంటి పెద్ద బ్లౌజులు కుట్టేటప్పుడు ఏ ఒక్క ముక్క కూడా పక్కకు పోనీ మాకండి, ఇందులోనే చుట్టి పెట్టేసేయండి. ఎందుకంటే ఏ ముక్క ఎప్పుడు అవసరం పడిద్దో తెలియదు. బ్లౌజ్ మొత్తం కంప్లీట్ కుట్టుకున్న తర్వాత పక్కకు వారేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇదండి బ్లౌజ్ కటింగు. ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే కట్ చేసేళ్ళకి ఇంత టైం పట్టిందండి. అదే కటింగ్ సైలెంట్గా కట్ చేసుకుంటే గబగబా కట్ చేసుకుని వాటికి సగం బ్లౌజ్ కూడా కుట్టుకునేదాన్ని. అది కాదండి విషయం, మీకు చూపించాలి ఇలాంటి చెస్ట్ తక్కువ హెవీ బాడీ ఉన్న వాళ్ళకి ఏ విధంగా కట్ చేసుకోవాలి మీకు కూడా షేర్ చేయాలని చూపించాను. వీలైతే స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేస్తాను, లేదంటే లేదు. మరొక వీడియోలో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.